Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మ కమ్మని కూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కూర అనుకుంటున్నారు? కోడిగుడ్డు టమాటా కూర అండి. కోడిగుడ్డు టమాటా కూరని ఇలా గనక వండుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం అన్నం అనేది ఒక్క ముద్దతో ఆపలేమండి. ఎంత అన్నం తింటున్నామో తెలియకుండా అంత అన్నం తినేస్తాం, అంత టేస్ట్గా ఉంటుందండి కోడిగుడ్డు టమాటా కూర అనేది. ఎగ్ అనేది ఇలా మంచిగా సపరేట్గా ఉంటేనే మనకు అన్నంలో కలుపుకునేటప్పుడు ఎంత కమ్మగా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం కోడిగుడ్డు టమాటా కూర వండుకున్నప్పుడు ఎప్పుడైనా సరే అండి, గుడ్డు అనేది పొడి పొడి చేయకుండా ఇలా పీసులాగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అంత రుచికరమైన కూర వండుకోవాలంటే గ్యాస్ పైన బౌల్ పెట్టాలి కదా. బౌల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి కొన్ని ఎక్కువగా వేసుకోండి, కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకొని ఇలా కొన్ని ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మనం నాన్ వెజ్ కర్రీ ఏది వండుకున్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంటే ఎగ్ అనేది నీసు వాసన రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. అందుకోసం ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం కూడా ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు అనేవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే బాగా పండిన టమాటాలు వేసుకుంటే కర్రీ బాగుంటుందండి. అందుకోసమే బాగా పండిన టమాటాలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా మనం తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ తాలింపులో మొత్తం ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి అలాగే ఈ టమాటాలు మొత్తం మూడు కలిసే విధంగా బాగా కలుపుకుంటేనే ఈ ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి, ఈ టమాటాలు మొత్తం కూడా ఆయిల్లో తొందరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మనకి ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే టమాటాలు కూడా తొందరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో ఇలా మనం టమాటాలని స్పూన్తో ఇలా స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకున్నాం అనుకోండి, టమాటాలు మొత్తం కూడా ఇలా తొందరగా మగ్గిపోతాయండి. అందుకోసమే టమాటాలు, ఆనియన్స్ రెండు కూడా ఆయిల్ బాగా మగ్గిపోవాలంటే ఇలా మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకున్నాం అనుకోండి, ఈ టమాటా ఆనియన్స్ రెండు కూడా ఆయిల్లో తొందరగా మగ్గిపోతాయి. ఈ ఆనియన్స్, ఈ టమాటా రెండు కూడా ఆయిల్లో ఎంత బాగా మగ్గిపోతే మనకు కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా మనకు టమాటా అలాగే ఆనియన్స్ రెండు కూడా ఆయిల్ బాగా మగ్గిపోయాయి. ఇలా మొత్తం కూడా బాగా మగ్గిపోతేనే మన కర్రీ అనేది చాలా బాగుంటుంది. టమాటా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు అందులో సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. కొంతమంది కర్రీ అనేది బాగా స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు. కాబట్టి కారం ఉప్పు అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకుని వేసుకోండి. ఇలా కారం ఉప్పు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కారం ఉప్పు అంతా కూడా ఈ టమాటాలకు, ఈ ఆనియన్స్ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకు కారం ఉప్పు అంతా కూడా ఈ టమాటాలకు, ఆనియన్స్ బాగా పట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనిచ్చామనుకోండి, కారం ఉప్పు అంతా కూడా ఈ టమాటాలకు, ఆనియన్స్ బాగా పట్టేస్తుంది. కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కారం ఉప్పు వేసిన తర్వాత ఈ టమాటా ఆనియన్స్ రెండు కూడా బాగా ఆవిరి పైన ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తేనే కారం ఉప్పు అంతా కూడా ఈ టమాటా ఆనియన్స్ బాగా పడేసి కర్రీ రుచిగా ఉంటుంది. కాబట్టి మనం కారం ఉప్పు వేసిన వెంటనే ఎగ్ అనేది యాడ్ చేయొద్దు. ఎగ్ ఎమ్మటే యాడ్ చేసామనుకోండి కర్రీ అసలు బాగోదు. మంది ఫస్టే ఎగ్ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కారం ఉప్పు వేస్తారండి. అలా చేస్తే అసలు కర్రీ అనేది బాగోదు. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. మనకు టమాటా ఎగ్ కర్రీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ టమాటా ఆనియన్స్ రెండు కూడా బాగా గట్టిగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. మనకు చూస్తే అర్థమైపోయింది కదా, టమాటా ఆనియన్స్ రెండు కూడా గట్టిగా అయిపోయాయి. కర్రీ అంతా కూడా చిక్కగా గట్టిగా తయారైపోయింది. ఇలా మరీ చిక్కగా గట్టిగా ఉన్నా కానీ అన్నంలో కలుపుకోవడానికి అంత బాగోదు. కాబట్టి మనకు కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మరి మీరు ఎక్కువ వాటర్ యాడ్ చేశారనుకోండి కర్రీ అంతా కూడా వాటర్ వాటర్గా ఉంటుంది. అందుకోసం మరీ ఎక్కువ వాటర్ వేయకుండా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఆ వాటర్ అంతా కూడా ఈ టమాటా ఆనియన్స్లో కలిసే విధంగా బాగా కలుపుకున్నాం అనుకోండి, కర్రీ అంతా కూడా మనకి ఇలా గ్రేవీ లాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే ఇలా చిక్కగా ఉండేటట్టు గ్రేవీ అనేది ఇలా బాగా కలుపుకుంటూ మనం ఉడికించుకుంటే ఆ టమాటా ఆనియన్స్ ఈ వాటర్లో బాగా ఉడికిపోయి మనకు కర్రీ అనేది ఇలా గ్రేవీ లాగా చిక్కగా అయిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అందులో ఎగ్స్ కూడా ఇలా కొట్టి పోసుకోండి. ఎగ్స్ అనేవి మీకు ఇష్టం అండి, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ ఇలా కొట్టి పోసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. ఎగ్ కొట్టి పోసిన తర్వాత అస్సలు కదిలియొద్దండి. మనం ఎగ్ కొట్టి పోసిన తర్వాత కదిలించామనుకోండి ఎగ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న పీసులాగా అయిపోతుంది. మనకి ఇలా పెద్దగా పీసులాగా రావాలనుకుంటే మాత్రం ఎగ్ కొట్టి పోసిన తర్వాత అస్సలు కదిలియకుండా ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి గ్యాస్ అనేది వదిలేసామనుకోండి, మనకు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎగ్ అనేది ఇలా పీస్ లాగా వచ్చేస్తాయి. మనం స్పూన్తో ఇలా కదిలేయగానే ఇలా మొత్తం పెద్ద పెద్ద పీసులాగా వచ్చేస్తాయి ఎగ్స్ అనేవి. ఇలా ఎగ్ అనేది ఇలా చిన్న చిన్న కాకుండా ఇలా పెద్ద పెద్ద పీసులాగా ఉంటేనే మన కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. టమాటా ఎగ్ కర్రీ వండుకున్నప్పుడు ఎప్పుడైనా సరే అండి ఎగ్ అనేది ఇలా చిన్న చిన్న పీసులాగా ఉంటే అస్సలు తినాలనిపించదండి. ఇలా మనం పెద్ద పెద్దగా మనం ఎగ్ పీసులాగా చేసుకున్నాం అనుకోండి, కొంచెం అన్నంలో ఈ కొంచెం కర్రీ ఒక ఎగ్ పీస్ పెట్టుకొని అన్నంలో నంచుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చూస్తున్నారుగా ఎగ్ లోపల ఎల్లో కూడా మంచిగా మనకు ఫ్రై అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది కదా అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎగ్ లోపల ఎల్లో కూడా ఈ మనకి టమాటా గ్రేవీ కర్రీలో బాగా ఉడికిపోయింది కాబట్టి మనం అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. రుచికరమైన కూర వండుకొని వేడి వేడిగా అన్నం పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది కదా. మనకు చూస్తే అర్థమైపోయింది. ఇప్పుడు మనకు ఎగ్గు టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనకి ఇష్టమైన మంచి కర్రీని పెట్టుకొని మనం మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అన్నం తినేసేయండి. మనం ఎంత అన్నమైనా తినేస్తామో అంత టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. అందుకోసం కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మన ఇంట్లో కంపల్సరీ టమాటాలు ఎగ్స్ అనేవి ఉంటాయండి. అందుకోసం మనకి ఎప్పుడైనా ఏమైనా కూరలు ఇంట్లో చేయడానికి ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా ఎగ్గు టమాటా కర్రీ చేసుకొని తినేసేయండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో, మిమ్మల్ని ప్రతిసారి కూడా ఈ ఎగ్గు టమాటా కర్రీ చేసి పెట్టమంటారు, అంత ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.